పాపిస్ట్ నొడుతున్నాను అలా పిలవకు నన్ను ఎంత మోసం చేశావే అవునత్తయ్యా మిమ్మల్ని మోసం చేశాను అందుకే దారుణంగా నేను మోసపోయాను పురట్లో నేను పెట్టుకు చంపుకుంటున్నాను చూడండి అత్తయ్యా అలాంటి తల్లికి బిడ్డగా పుట్టినందుకు లేత మొగ్గ మాడిపోయింది పాపాసి హృదయంలో గాయం ఎందుకు ఏర్పడిందో తెలుసా తల్లిగా నా నటన చూసి తట్టుకోలేదు సరిగ్గా కళ్ళైన తెరవక ముందే కళ్ళు తల్లి నాటకాలు ఆడుతుందో తెలిసి అప్పాసి గుడ్డు గుడ్డ బాతలైపోయింది దొంగ చాటుగా నేనిచ్చే పాలు ఈ రోజు విషమైపోయిందత్తయ్యా చావు బతుకుల్లో ఉన్న మీకు మనవడే పుట్టాడని నమ్మించి మిమ్మల్ని బ్రతికించుకుందాం అనుకున్నాం కానీ మా బిడ్డ నిన్న బలి తీసుకోబోతున్నాం అనుకోలేదు నిజంగా నవమాసాలు మోసింది నేనేనన్నా ఈ ఎవరో తెలుసా మీ ఎనిమిదో మనవరాలు అంటే మీ ఇంట్లో అష్టలక్ష్మిలు పుట్టారు కానీ ఆడపిల్లల మీద అసహ్యంతో వంశానుంచి మగబెట్టే కావాలని పట్టుబట్టారు మీ తల్లిదండ్రులు నా తల్లిదండ్రులు మీలాగే ఆడపిల్లలు వద్దు అని ఈ రోజు మీరు నేను ఉండను చివరికి సృష్టి లేదు అమ్మో మనసు గురించి ఆడదానివి మీకు నేను చెప్పర్లేదు మేమింత నాటకం ఆడింది మిమ్మల్ని దక్కించుకోవాలన్న తపనతోనే కానీ మాత్రం కాదు అయినా మేము మీకు చేసిన ద్రోహం నన్ను నడికి అవతలి పారేయండి కానీ ఆఖరి క్షణంలో ఉన్న మీ మనవరాల్ని మాత్రం పెద్ద మనసు చేసుకుని ఆశీర్వదించండి అత్తయ్య కనీసం మీ ఆశీర్వాదంతోనైనా నీలోని అనురాగాన్ని ఆప్యాయితని గుర్తించలేని నేను ఈ నాయనమ్మనే కాదు తన రూప రాక్షసుని నా ఆశ సరే ఇది నేను బ్రతికించుకుంటాను ఐదు వేల ఉనికిలో ఎందుకంటారండి ఇది వెళ్ళండి అన్న కదా ఐదు నెలల నుంచి అతి మరి ఈ మానిక్ చంద్ర పైసలు లోపే నా దగ్గర గదంతా మాకు తెలియదు ఇలా అయితే కుదరదండి మే అమరేష్ పురీనో బేల్ పురీనో పానీ పురీనో చూసుకోవాలి వీళ్ళని అనుకుంటూ రావులే గానీ అనుకుంటున్నా ముచ్చటగా రేపు లేదు ఓ మర్డర్ లేదు ఓ కిడ్నాప్ లేదు బేకారిగా ఉన్నావు కర్ల ఏమన్నావురా కిడ్నాప్ కిడ్నాపింగ్ వారే వా ఏం టైమ్ లో గుర్తు చేసినవరా కిడ్నాపింగ్ అనే డైలాగ్ మీకు దాని బుట్ట మనవల్లేడా గాన్లా ఉంది గాన్ని కిడ్నాప్ చేసిరే అనుకో మీ జీతాలు ఈ డెన్రెంట్ నా విలని అన్ని కవర్ అయిపోతాయి ఆపరేషన్ సక్సెస్ ఆప ఏం పర్వాలేదు నేనే బే మహంకాళి నీ చెప్పేది ప్లీజ్ ముందుగా నేను చెప్పింది రా నీ బిడ్డ బతికి ఉండాలంటే నేను చెప్పినట్టు మర్యాదగా బిడ్డ నాకు అప్పగించు మధ్యలో నువ్వేమనివిరా బాలు బాల్ అయితే నాకేంది బ్యాట్ అయితే నాకేంది రే విజయ్ కొడుకుని నా బిడ్డ అనుకుని కిడ్నాప్ చేశాం ఆ బాబుకి ఏమన్నా అయిందో నిన్ను ప్రాణాలతో వదలు రే మహంకళి జైలుకి వెళ్ళే కూడా నీకు బుద్ధి రాలేదురా పసిపిల్లల్ని కిడ్నాప్ చేయడం ఏమిట్రా నీ పగ నా మీద దమ్ముంటే ముందుకురా అని తెలుసుకున్నాం. ఆస్కిల్. రేయ్ రారా ఏంటనే ఈ బుడ్డోని కిడ్నాప్ చేసి తెచ్చినోడు ఎవడ్రా నేనేండి. మంగమ్మ ఇంట్లో ఉన్న బుడ్డమనుని ఎత్తుకారనిరా అంటే మంగమ్మ పక్కింట్లో ఉన్న బుడ్డోని ఎత్తుకొస్తారు. మంగమ్మ ఇంట్లో ఉంటే ఈడే ఆడని కునేత్తుకొని వచ్చానండి. అరే ఇది కాలికాలంరా. ఈ알 రేపు ఎవరి పిల్లలకి ఎవర్ తండ్రిలో లో తెలుసుకునొడు కష్టం అయిపోయింది. పోయి మంగమ్మ వీధిలో ఉన్న బుడ్డోలని అందరు నెత్తుకరీ ఒక ఫోన్ కొడతా పాతిక లక్షల బేరం పెడతా ఏమిటి మీరు అనేది అవునరా ఆ దొంగ వెదవా వీధిలో ఉన్న పిల్లలందరినీ కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు పాపం వాళ్ళ తల్లిదండ్రులతో ఒకటే గోల తొట్టిలో ఆ పాపని కూడా కిడ్నాప్ చేశారా నీ తొట్టిలో నా మట్టి మనం పాతిక లక్షలు తీసుకుని బీజాపూర్ బంగ్లా దగ్గరికి వెళ్ళాలంట లేకపోతే పిల్లల్ని ఇవ్వడంట పాతిక లక్షల పావలా కూడా ఇవ్వకుండా వాడికి ఎలా బుద్ధి నాకు తెలుసు చెప్తాను అరే ఈ ఏడుపులేంద్రా పాలు పట్టవచ్చు కదా ఎన్నో రౌడులకి తీ లేవు కానీ పాలు ఎక్కడి నుంచి అండి ఇలా అంటే అనుకుంటున్నావా గంటలాలు పైసలు తెస్తూరు మనం లక్పతులు అంబే పైసలే పైసలు అరే అరే మజాక్ మజాకైపోయిందా నవ్వుతుండు ఆడికి విషయం అర్థమైపోయినట్టుందండి అందుకేనే అవుతున్నారండి పాపం మిగతా వాళ్ళు ఏడుతున్నారు కదండి అరే ఇల్లు ఏంద్రా మనోళ్ళందరినీ రాదురా అరే సత్య నరసింహ సత్యగా వాతి ముత్యం పిక్చర్ చూసినవరా చూసినా జీవన్ జ్యోతి పిక్చర్ నువ్వు చూసినావరా చూసానన్నా రే అందుకోరా అందుకోమన్న దాకుగాదరా పాట సాంగ్ పత్ర సాయి వరహ ల

నువ్వు అడిగిన పాత లక్షలు తీసుకురావడానికి సమయానికి సంవత్సరం దొరక్క ఇలా ఈ డబ్బాలో మోసుకొచ్చాం ఏ డబ్బు డబ్బాలో తీసుకొస్తే తీసుకోవా డబ్బా డబ్బాకి డబ్బు డబ్బాలో తీసుకొస్తే డాబ్బా ఉంటుందని డబ్బాలో డబ్బు తీసుకొచ్చావు అయ్యి బాబు ఎన్ని డబ్బాలు అన్నయ్యకి ఎలా ఉంది అబ్బో ఇది తీసుకునే పిల్లలు ఇలా అంటే అంటావా రే బచ్చగాళ్ళందరినీ షేర్ రా మీరు ఇప్పుడే జైలు నుంచి వచ్చారు మీకు ఏం తెలీదు టెన్న మారింది ఆ పెట్లో డబ్బు ఉందో లేదో చెక్ చేసి వస్తా నీలా నాకు రాఘోపాల్ రావు మహేష్ ఆనంద్ కనబడుతుర్రా చాలా థ్యాంక్స్ సార్ మీ పేరు చెప్పనందుకు నేను చెక్ చేసి వస్తా నిజంగానే ట్రెండ్ మారిందా ఇది పాతిక లక్షలు చెప్పు పాతిక లక్షలుగా మాట్లాడేవనుకో బుల్లెట్ తో బుర్రకాయ పాతిక లక్షలు తల తల ఐదు వందల రే వచ్చల్కబోయి పైసలు తీసుకారా పిల్లలు చేస్తున్నారండి టెండ మారింది ఇందులో డబ్బు లేదు ఎవరో తుపాకి పట్టుకుని పడుకుని ఉన్నాడు పిల్లల్ని పంపించారా పిల్లలు పిల్లల్ని పంపకపోతే వీడి ట్రెండ్ మారిపోద్ది గంత పెద్ద గాని మాకు గాని గాలిసిన నేనే గాలి చేసిన చె అన్నయ్య అన్నయ్య తమ్ముడు దీపావళితో పాడు కాదు నువ్వు చెప్పింది నీకే కాదు వీడికి ఎంత చెబుంటే నీ దీ బంధు సరే ఫ్యామిలీ మ్యాటర్స్ బిజినెస్ ఏమి రా దీపాలు తుపాకి తెచ్చి ఏం దొంగ పోలీస్ ఆట ఆడుతున్నావు బ్రదర్ చెప్పిండు ఇందవాడే ఇందవాడే చేతులు పైకెత్తు చేతులు పైకెత్తు చక్కరగొట్టు కొట్టు పుండ్రంగా తిరుగురా పొందు ఎడమకాలు పైకి లేబట్టు అరే వక్కు బుల్లెట్ కాల్చేసి బుల్లెట్లు పంపించాను వాడి ఇంకా రాలేదు ఎరా నన్ను చేతురు పైకెత్తమంటావా గోలీ తిరగమంటావా ఇటు ఎవరా పెద్ద గబ్బర్ సింగ్ అని ఫీలింగ్ ఇప్పుడు రారా ఏయ్ జరా నే ఫైట్ చేయేంరా చేతులో పిల్లలు ఉన్నారా నా ఎలా చేయాలి ఫైట్ అయితే మీరు నడువురా అరే చేతలేవా యాడ్ చేయాలి ఫైట్ నువ్వేం విలనేవిరా నీకు మీ వాళ్ళకి అండర్‌స్టాండింగ్ సరిలేదు సరైన అవలగాడివి ఏయ్ మంచం మాట్లాడురా అవలేగాడు అంటున్నావు ఏం చేస్తావే ముందు ఈ పిల్లలు మా వాళ్ళకి ఇమ్మని చెప్పు చేతులు ఖాళీ అవుతాయి సరదాగా ఫైట్ ఏమండి చేసుకోవాలి అడుగుతున్నాను మీకు న్యాయం మాకు న్యాయమా మా పిల్లలు ఉన్నారు ఫైట్ చేయడం అరే ఏం చెప్తున్నారు రాబోయ్ మాకు ఖరాబ్ అవుతుంది నాకు ఓ పని చేద్దాం తాతయ్య పిల్లలందరినీ తీసుకొని వెళ్ళిపో అరే ఇంత మంది పిల్లల్ని నేను ఒక్కనే ఇలా తీసుకెళ్ళగలను కరెక్ట్ గా పెద్దాయన పెద్ద తాతయ్య కోపం తీసుకొని వెళ్ళిపో విజయ్ కోపం తీసుకొని వెళ్ళి ఓకే వెళ్ళరా మీరు కూడా అప్పుడు మడత పెట్టాయి ఇదిగో చాకత్త ఏం సరే పిల్లలందరూ వెళ్ళిపోయారు నాకు పని లేదుగా వస్తాను గుడ్ నైట్ ఏయ్ ఇక్కడ రాబోయ్ ఏం వీలనంటే ఏం అవ్వలేగాననుకుంటున్నావు అవ్వలే కాని కాలిపిస్తులు చేతిలో పెట్టినవు పోతా ఉంటున్నావు అరే ఇంత పెద్ద డెన్ కి కిరాయి కట్టాలి కొడుకులకు జీతాలు ఇవ్వాలి కాళీ చేతులు ఉప్పుకుంటూ వచ్చిండ్రు పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయిర్రు టాటా బై అంటున్నావు ఇవన్నీ కుదరదు ఫైట్ చేయాలే దగ్గు పిల్లలందరూ వెళ్ళిపోయాక మనం ఫైటింగ్ చేసుకుంటే అసహ్యం ఉండదు వస్తాను వస్తాం కుదరదు అందుకోరురా సరి అందుకోమని పాట కాదు బే ఫైటింగ్ చేయరే చిక్కుందిరా మీకు అసలు వీడు మీకు జీతాలు చిన్న రోజులు ఏంది అరోదియో కురువే ఇంకేముంది తీయడానికి మీకు జీతాలని ఇస్తాను కానీ మీరు నాకు పని చేసి పెట్టాలి వీడిని మీరు పులుసు ఒకేముకు లేకుండా దంచాలి ఇది నీకు ఏం పిచ్చమేస్తున్నావ్ వాళ్ళ పని అయిన తర్వాత అంబులెన్స్ కి ఫోన్ చేయడానికి రూపాయి పిల్ల కావాలిగా అదే ఇది ఆల్ ది బెస్ట్ అంటే నన్ను ఉడతారురా మీరు మంచిగా ఉండదు చూడలే ఎంతో మారింది అవు నన్నా చేతికి గాజులు ఎంత బాగున్నాయి ఆ టాటా టాటా బాగా చదువుకోవాలి ఆ ఏంవా నువ్వు ఎప్పుడు చదువుకుంటావ్ తల్లి రాయ పాపనేటివ్వండి స్నానం చేస్తాను ఇదిగో చూడమ్మా చెప్పానుగా ఇక నుంచి దీనికి సంబంధించిన పనులన్నీ నేనే చూసుకుంటాను ఇది నా మనోహరాలు